శివాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక్క 10 నిమిషాలు వీడియోను ఓపికగా వినండి. ఇలా వినటం వలన ఈ వీడియో ద్వారా మీకు విలువైనటువంటి సమాచారం అనేది ఎంతో అందుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే బ్రహ్మం గారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏదైతే చెప్పారో ఇప్పటిదాకా కూడా అదే జరుగుతుంది. అంటే ఇది ఇలా జరుగుతుంది అని చెప్పిన మాట చెప్పినట్టుగా జరుగుతుంది. అంత గొప్ప వాక్కు ఆయనది. అంటే భగవంతుని యొక్క రూపంగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి బ్రహ్మం గారు ఈ యొక్క సింహరాశి వారి గురించి ఏం చెప్పారు ఏంటి అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు సపోర్ట్ చేయండి. సింహరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. అంటే చాలా వరకు కూడా వీరు ఒక అదృష్ట రాశిగా మనం చెప్పుకోవచ్చు. దేవుళ్ళు దేవతలు ఉంటారు అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాము. కానీ సూర్య భగవానుడు అంటే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. కాబట్టి అలాంటి సూర్య భగవానుడు మీ రాశికి అధిపతిగా ఉండటం నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ అదృష్టం మీకు దక్కింది. కాబట్టి ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చక్కగా ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం సమర్పిస్తే ఆరోగ్యం బాగుంటుంది. మీరు చక్కగా సూర్యుడి నమస్కారం చేసుకోండి, ప్రతిరోజు అలవాటు చేసుకోండి. ఆ రోజంతా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు ఇలా చేసుకోండి. అలాగే మీకు అదృష్టం కూడా వచ్చి పడుతుంది. అంత చక్కగా మీకు ఈ సింపుల్ పరిహారం అనేది పనికొస్తుంది. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. సింహం అనేది మనకు రాశిలోనే ఉందండి. ఇలాగా ఈ సింహరాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా గంభీరంగా ఉంటారు. అంటే ఎక్కడా కూడా ఎవరి కింద లొంగరు, తగ్గరు. వీరికి ఏంటంటే ఒక పొగరు అనేది ఆటోమేటిక్గా వీరు రాశి పరంగా ఉంటుంది. వీరు జీవితంలో ఏంటంటే అడవికి రాజుగా మనకు సింహం ఎలాగైతే ఉంటుందో వీరు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఎక్కడైనా సరే ఆ 10 మందిలో వీరే టాప్గా కనిపిస్తూ ఉంటారు. వీరు రూపం అలాగే ఉంటుంది. అలాగే వీరు గుణం కూడా అలాగే ఉంటుంది. వీరు చెప్పింది ఎదుటివారు వినాలన్నట్టు ఉంటారు. ఒక్కొక్కసారి ఎదుటివారి మాట కూడా వింటారండి. అంటే ఎదుటివారి మాట వినరు అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవటం లేదు. అది సమయాన్ని బట్టి, ఈ సందర్భాన్ని బట్టి అలా వినాల్సి వచ్చినటువంటి అవసరం వస్తే తప్పకుండా వింటారు. అలాగే ప్రేమతో ఎంతైనా సరే మనం వీరిని మన మాటలు వినేటట్లుగా చేసుకోవచ్చు. కానీ ఒక మాట పొగరుగా గనుక మాట్లాడితే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుంది. కాబట్టి మంచి కానీ చెడుకు పొగరకు ఎప్పుడూ కూడా లొంగేటటువంటి వ్యక్తులు కారు వీరు.
అయితే వీరు రాశిపరంగా కష్టాల గురించి మనం ఆలోచించినట్లయితే చాలా రకాలుగా అయినటువంటి కష్టాలు పడ్డారు ఈ సింహరాశి వారు. వీరు జీవితపరంగా ఎక్కువ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిది పోరాటం. వీరి జీవితమే ఏంటంటే ఒక చిన్న వయసు దగ్గర నుంచి పెద్దవారు ఒక వృద్ధాప్యం వచ్చే వరకు కూడా జీవితంలో వీరు పోరాడాల్సిందే. అలసిపోయినా సరే మళ్ళీ ఓపిక తెచ్చుకొని పోరాడాల్సిందే. అలా కష్టపడితేనే వీరికి రూపాయి అనేది ఉంటుంది. వీరు జీవితంలో సమస్యలు కూడా ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అలాగే వస్తూ ఉంటాయి. ఆ సమస్యలకు కూడా మీ పరిష్కారం వీరు ఎదుర్కోవాల్సిందే. వీరు ఆలోచించుకోవాల్సిందైతే మీకున్నటువంటి మరి అదృష్టం ఏంటి అని అంటే దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. సమస్యలు చాలామందికి వస్తాయి, కానీ పరిష్కారాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? సమస్య ఉంటే పరిష్కారం ఉంది అని చెప్పి చెబుతూ ఉంటారు. కానీ పరిష్కారాలు లేని సమస్యలు ఎంతమందికి ఉంటున్నాయని ఒక్కసారి ఆలోచించండి. అలాగా పరిష్కారం లేని సమస్యలతో చాలామంది కూడా అల్లాడిపోతున్నారు. డబ్బు కావాలంటే సంపాదించుకోవచ్చు. అదే ఆనందాన్ని అయితే అదే అంటే మనకి ఏదైనా ఒక వస్తువు అందుబాటులో లేదనుకోండి, ఆ వస్తువును కొనుక్కోవచ్చు. కానీ డబ్బు పెట్టినా కూడా కొనుక్కోలేని చాలా ఉన్నాయి. ఒక మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోలేము. అనురాగాన్ని, ఆప్యాయతను, ఆరోగ్యాన్ని నిజంగా ఆ మనిషి మనం మీరు పూర్తిగా ప్రేమించేటటువంటి గుణాన్ని, మనశ్శాంతిని ఇలాంటివి ఏవి కూడా మనం కొనుక్కోలేము. కానీ మీ రాశి పరంగా చాలా వరకు కూడా మీకు ఇవన్నీ తక్కువ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు సమస్యలు వస్తాయి, కానీ వాటికి ఖచ్చితంగా పరిష్కారాలు కూడా ఉంటాయి. అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే కలలో కూడా ఎవరికి చెడు చేయని, చెడు యొక్క చెడును కోరుకున్నటువంటి వ్యక్తులు కాదు, అందరి మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు మీరు. కాబట్టి మీకు ఏంటంటే చాలా వరకు కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా పరిష్కారాలు అనేవి ఆ దేవుడు రూపంలో ఏదో ఒక రకంగా పరిష్కారం అనేది దొరికి దాని నుంచి బయటపడగలుగుతారు. అది నిజంగా మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు. ఎవరికో ఒకరికి లైఫ్లో బాధలు అనేవి ఉంటాయి. లైఫ్ అనేది సుఖంగా సాగిపోదండి. ప్రతి మనిషికి కూడా పైకి కనిపిస్తూ ఉంటారు, కానీ ఎవరికి ఉండే కష్టాలు వారికి ఉంటూ పైకి చెప్పుకోలేరు. అంతే పైకి చెప్పుకుంటే ఏంటంటే సమాజంలో విలువ గౌరవం తగ్గిపోతూ చులకన అయిపోతామని చెప్పేసి చాలా వరకు కూడా దిగమింగుకుంటూ ఉంటారు. కానీ సమస్యలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ కూడా ఉండరు. ఎదుటివారి సమస్యలు గనుక మనం వినటం మొదలు పెడితే వామ్మో వీరికన్నా మేమే చాలా బెటర్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మీకన్నా కూడా సమస్యలు అనేవి ఎదుటివారికి చాలా ఎక్కువగా ఉంటాయి. నిజమైన సమస్యలు అంటే ఏంటో తెలుసా? ఒంటరితనము, తోడు లేకుండా ఉండటము. అంటే ఒక భార్యాభర్తను మనం గమనించినట్లయితే మనకు డబ్బు లేదని అతన్ని కొట్టుకుంటూ ఉంటారు. కానీ భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. ఒంటరితనం అనేది ఎంత భయంకరంగా ఉంటుందో అది అనుభవించేటటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. అలాగా సింహరాశి వారిని మనం చూసుకున్నట్లయితే ఇలాంటి గొప్ప అదృష్టాలు మీకు దక్కాయి అని చెప్పుకోవచ్చు. భాగస్వామి విషయంలో సంతోషంగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. పచ్చడి వేసుకుని తిన్నా చాలండి, మనకంటూ నచ్చిన ఒక భాగస్వామి మన జీవితంలో ఉంటే అర్థం చేసుకునేవారు, అంటే భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు, అర్థం చేసుకునే ఒక తోడు, చెప్పిన మాట వినేటటువంటి బిడ్డలు ఉంటే ఇక ఆ మనిషికి అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఎన్ని కోట్లు సంపాదించినా వాళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా, విలువ లేకుండా ఇంట్లో వాళ్ళు ఏం చేసావు నువ్వు, ఏం సంపాదించావు నువ్వు, సంపాదించావులే, ఎవరు చేయటం లేదా ఈ ప్రపంచంలో, నువ్వొక్కడవే కష్టపడుతున్నట్టు అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు ఎంతమంది లేరండి. మీ కష్టాన్ని గుర్తించుకోండి, తీసేసి వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా ఒక్క 10 రూపాయలు తెచ్చినా సరే ఆ భార్య ప్రేమగా అర్థం చేసుకుని ఇంటికి వచ్చే వరకు వేడి నీళ్లు కాగబెట్టి పల్లెంలో ఒక ముద్ద వేడి వేడిగా అన్నం పెట్టి ప్రేమగా పలకరించి ఇలా చేస్తుంటే ఆ మనిషికి అంతకన్నా నిజమైన అదృష్టం వస్తుందా? పూరి గుడిసెలో ఉన్నప్పటికీ కూడా సంతోషంగా ఉంటుంది. కోట్లు ఉన్నప్పటికీ కూడా సంతోషాలు లేని వాళ్ళు ఎంతమందో ఈ సమాజంలో బ్రతుకుతున్నారు. అలాగా ఈ సింహరాశి వారిని చూస్తే చాలా వరకు కూడా ఒక అదృష్టంగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. అయితే మీకు సమస్యలు ఎక్కడ వస్తున్నాయి అంటే మీకు కొంచెం ఆవేశం అనేది ఎక్కువ, నిర్ణయాలు అనేవి క్షణక్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. కాసేపు ఉన్న ఆలోచన మరి కాసేపటికి ఉండదు. అంతలోనే ఒక ఆలోచన తీసుకుంటారు, అంతలోనే ఇంకో ఆలోచన తీసుకుంటారు. ఇలాంటివన్నీ జరగటం వల్ల కొన్ని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, కొంచెం స్ట్రెస్ అనేది. కాబట్టి మీరు ఏంటంటే ఆలోచన విధానం మార్చుకోండి. తప్పు కానీ ఒప్పు కానీ ఒక్కొక్కసారి మరి 2-3 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. అలా తప్పు కానీ ఒప్పు కానీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని మీద కట్టుబడి ఉండండి. మనం ముందుగానే నరకం పడే కన్నా తప్పు జరిగినప్పుడు ఏదో ఒక అనుభవంగా వారిది కదా కాబట్టి ఎదుటివారి సలహాలు ఎంతవరకు వినాలో అంతవరకే వినండి, కానీ పూర్తిగా ఎవరి మాట వినొద్దు. అలాగే మీ పర్సనల్ విషయాలు ఉంటే ఎవరికి ఎక్కువగా చెప్పుకోకండి. అంటే బంధువులు అవ్వచ్చు, లేకపోతే స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఫోన్లలో కొంతమంది అభిమానంగా మాట్లాడుతుంటారు. అలాంటి వారికి మీ పర్సనల్ విషయాలు అస్సలు చెప్పుకోకండి. అలా చెప్పుకోవటం వల్ల మీరే చులకన అవుతారు. ఎవరికీ అర్థం కాదండి, అర్థమైనట్లు నటిస్తారు అంతేకాని ఎవరు కూడా ఎవరి బాధలు అర్థం చేసుకోరు, ఎవరు ఆర్చరు, ఎవరు తీర్చరు. మీ బాధ మీరు పడాల్సిందే. డబ్బు లేక ఇబ్బంది పడుతున్నామని చెబుతారు. ఎవరైనా ఒక 1000 రూపాయలు ఇస్తారండి? ఎవరు లేదా కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చింది, మనశ్శాంతి లేదు అని చెప్తారు. ఆ మనశ్శాంతి లేదని మాటకు ఎవరైనా మనశ్శాంతి మీకు ఇస్తారా? కానీ మీరు కష్టం వాళ్ళకి చెప్పుకుంటే విన్నారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ దాన్ని వెనకమాల 100 పుట్టిస్తారు. మీకు అలా జరగాల్సిందే, మీ పగలు కళ్ళు జరగాల్సిందే, మీరు మాత్రం ఏమైనా తక్కువ, మీరు తక్కువ కాదు కాబట్టి ఇలా జరుగుతున్నాయి, వీళ్ళేందో మంచి వాళ్ళు అయినట్టుగా వాళ్ళ మీద చెబుతున్నారు, వీరి మీద చెబుతున్నారు, ఎంతమంది మీద చేస్తున్నారు అంటే మాటలు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఎక్కువగా వస్తాయి. కాబట్టి కడుపులో బాధలు కూడా చెప్పుకునే రోజులు కాదు ఇవి. కాబట్టి మీకు కష్టం ఏదైనా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బాధ అనేది ఒక్కొక్కసారి పొంగొస్తుంది, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. అలాంటివి చెప్పుకోలేనివి ఏమైనా ఉంటే కళ్ళతో అంటే కన్నీటితో భగవంతుడిని వేడుకోండి. అలా వేడుకుంటే భగవంతుడు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా చూపిస్తాడు. అలాగే చాలా వరకు కూడా మీకు సమస్యలు వచ్చినప్పటికీ కూడా భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని వాటి నుంచి బయటపడేస్తాడు. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడవద్దు. అలా మీరు కోపాన్ని, ఆవేశాన్ని కూడా కొంచెం అదుపులో పెట్టుకోండి. మీ కోపమే మీకు శత్రువుగా మారుతుంది. ఎందుకంటే మనం నలుగురిలో నెంబర్ 1గా ఉండాలని కోరుకుంటూ మనకు మనమే నెంబర్ 1, అలాగే ఎవరికి వారే నెంబర్ 1 కదా. అలాగా ఎదుటి వారికి అవకాశాలు వచ్చినప్పుడు వదిలే మీ మాట వింటే, మీరు చెప్పే మంచి సలహా వింటే విన్నారు వినలేదనుకోండి, వారికి అనుభవం అయ్యేటటువంటి అనుభవాలు వారికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే అతిగా కోపం అనేది తెచ్చుకోవద్దు. మీరు కోపం తెచ్చుకొని ఎదుటివారిని ఒక మాట అంటే మాత్రం వారు మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. శత్రువులు అంటే బయట వారు మనల్ని ఎవరు ఏం చేయలేకపోవచ్చండి. బయట వారి పెద్దగా శత్రువులుగా కూడా ఉండరు. కానీ శత్రువులు అంటే కుటుంబంలో వాళ్ళే మనల్ని అర్థం చేసుకోనప్పుడు ఉంటారు. చూడండి, నిజమైనటువంటి నరకం అంటే అదే. అంటే ఎంత చేసినా కూడా ఏం చేసావు, ఏం సంపాదించావు, ఏం పెట్టావు, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలాంటి మాటలు అనేవి మనసుకు బాణాల్లాగా తగులుతూ ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులతోనే జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళతో ఎటు మన హద్దుల్లో మనం ఉంటాం, కానీ కుటుంబ సభ్యులతో కూడా హద్దుల్లోనే ఉండాలి అని అతి చనువు, అతి హాస్యము, అతిగా వాడితో మనం మాట్లాడే విధానము, అతిగా ప్రేమ చూపించడం అది కూడా మనం ఇబ్బంది పడేటట్లుగా చేస్తుంది. అతి ప్రేమ కూడా తప్పవుతుంది. కాబట్టి అతి ప్రేమను కూడా చూపించవద్దు. మీ భాగస్వామిని మనసారా ప్రేమించండి. ఎందుకంటే మీ కుటుంబం మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మనుషులు కాబట్టి వాళ్ళు ప్రేమించాలి, వారి కోసం కష్టపడాలి, సంపాదించాలి, వారిని బాగా చూసుకోవాలి. కానీ మీ మాట తీరు, ఇరు మాటలు చెప్పేటటువంటి కానీ చేసేటప్పుడు వంటి కానీ ఏది కూడా చేయకండి. అతిగా చేయడం వల్ల ఏంటంటే తక్కువ మీ విలువ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి అలాంటివి చేసేటప్పుడు ఏంటంటే వారు సెలవు అనటం, ఆ మాట మీరు తీసుకోలేక ఇబ్బంది పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ అనేది ఒక హద్దుల్లో, ఒక లిమిట్లో ఉండాలి. కూరలో ఉప్పు ఎక్కువ వేసుకున్నా తినలేము, కాఫీలో పంచదార ఎక్కువైతే తాగలేము. అలాగే ప్రేమ విషయంలో కూడా ఒక లిమిట్ అనేది ఉండాలి. కోపం అనేది తక్కువగా ఎలాగైతే ఉండకూడదు అని అంటాము, ప్రేమను కూడా ఎక్కువగా చూపించకూడదు. మీ మనసులో పెట్టుకోండి, వాళ్ళ మనసులో పెట్టుకొని వారికి చేయాల్సింది వారికి చేయండి. అంతేకాని అతిగా మాట్లాడటం, అతిగా సలహాలు ఇవ్వటము, అతిగా వారి బాగు గురించి ఎక్కువగా అరవటము ఇలాంటివి వాటి వల్ల మీరు చులకన అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న విషయాలు అనేటివి సరి చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి సింహరాశి వారికి చాలా వరకు కూడా ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఎక్కువగా మీరు మనసుకు తీసుకోకండి. అన్నీ సక్రమంగా జరుగుతాయి. పరిస్థితి కూడా మీకు అనుకూలంగా వస్తాయి. డబ్బు పరంగా కూడా మీకు సమస్యలు చాలా వరకు తగ్గాయి అని చెప్పుకోవచ్చు. ధనపరంగా ఒక టైంలో మీరు చాలా కష్టాలని చూశారు. చేతిలో రూపాయి లేకుండా కూడా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. నా నా అనుకునే మనుషుల్ని నలుగురిని సాయం అడిగినా కూడా ఎవరు కూడా రూపాయి ఇవ్వకుండా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మీరు చాలా ఫేస్ చేసి ఉన్నారు. అయితే మీ యొక్క అదృష్టవశాత్తు మీరు రూపాయిని విలువ తెలుసుకున్నారు, కష్టపడటం నేర్చుకున్నారు, డబ్బు సంపాదించడం కూడా తెలుసుకున్నారు. కాబట్టి మీరు ఏంటంటే ఇంత గతంలో పోల్చుకున్నట్లయితే డబ్బు పరంగా సమస్యలు చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. కోట్లు కోట్లు ఉంటే ఏం చెప్పుకోలేం. కొంతమంది కోటీశ్వర్లు కూడా ఉండవచ్చు, కానీ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. చాలా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో పోల్చుకుంటే పర్వాలేదు, మీరు సంపాదించుకుంటారు. ఇంకాస్త కష్టపడాలి అనే సంకల్పము మీలో ఉంది. జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనుకునేటువంటి ఆశ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జీవితంలో ఒక స్థాయికి అయితే వస్తారు, మంచిగా ఎదుగుతారు. కాబట్టి మీ యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో ఆ దైవం కూడా మీకు అంతే సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. తప్పేదన్నా కూడా తీర్చుకుంటారు. ఉద్యోగాలు ఉన్న వారికి కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. కొంతమంది వివాహాలు ఆలస్యమైన వాళ్ళు ఉంటారు, వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం లేని వారైతే ఉన్నారో వారికి సంతానం కలిగే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఇలా ఏవైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. మీకు ఎక్కువగా శివారాధన బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారు ఏంటంటే కాస్త శివుడికి పూజ చేసుకోవటం, సోమవారం నాడు శివాలయానికి వెళ్ళటం చేయండి. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయండి, చాలా మంచిది. సింహరాశి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడికి కూడా ప్రతిరోజు నీరు సమర్పించండి మరియు శివుడికి ఎర్రచందనం కలిపిన నీటితో అభిషేకం చేయండి. శుభకరం. ఎర్రటి కలువ పువ్వులు లేదా ఇతర ఎరుపు రంగు పువ్వులను శివుడికి సమర్పించండి. మంచిది. శివ చాలీసా లేదా రుద్రాష్టకం పఠించండి ద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. శివుడికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శత్రువులు కూడా పోతారని లేదా వారి సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. నిరంతరం ధ్యానంలో ఉండే శివుడిని పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అధికారం, హోదాకు సూచిక. శివుడిని పూజించడం వలన ఉద్యోగంలో పురోగతి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రభుత్వపరమైన పనులు లేదా రాజకీయాల్లో ఉండే వారికి సహకారం లభిస్తుంది. సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. శివుణ్ణి పూజించడం వలన వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనుల్లో మరింత గుర్తింపు లభిస్తుంది. సోమవారం రోజు ఒక్క పూటైనా ఉపవాసం ఉండటము ఇలాంటివి చేయండి. ఆ రోజు మాంసాహారం ఇవి కొంచెం తగ్గించుకోండి. అలా తగ్గించుకుంటే మీకు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అలాగే మీరు ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేస్తూ ఉండండి. శుక్రవారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన ఇంట్లో చేసుకుంటూ ఉండండి. మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తే మీ ఇల్లంతా పవిత్రంగా మారుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పకుండా చేయండి. కాస్త ఈ మధ్య అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. ముందు మీరు ప్రశాంతంగా ఉండండి. జరగాల్సినవి జరుగుతూ అంతవరకు మనం చేయగలుగుతాం. మన చేతుల్లో లేనిది మనం ఏమి చేయలేం. కాబట్టి మీరు ఎంత ఆలోచించినా కూడా అది వృధానే అవుతుంది. కాబట్టి భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. అంతా వాయనే నీదే భారం అని చెప్పుకోండి. ఆ భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. సింహరాశి వారికి అయితే ఇలా ఉంటుంది. మీ గురించి బ్రహ్మం గారు చెప్పినటువంటి గొప్ప మాటలైతే ఇవే. అర్థమైంది కదండి? నేనే చెప్పినట్లు చేయండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే.